మరి తప్పు చేసిన ప్రతి మనిషిని భగవంతుడు క్షమిస్తున్నాడు కాబట్టి మనం ముందుకెళ్తున్నాం, అవునా? ఒకవేళ భగవంతుడికి క్షమాగుణం లేకపోతే, క్షమాగుణం భగవంతుడికి లేకపోతే ఈ భూమండలంలో ఏ జీవి బతకలేదు. ఎందుకంటే తెలుసో తెలియకో ప్రతి ఒక్కరు తప్పులు చేస్తాం. సో కాబట్టి క్షమాగుణం అంటే మనం ఏదైనా తప్పు చేసినా సరే మౌనంగా ఉండిపోతావు కదా, that is దైవాంశం. అంటే నీలో దైవాంశం ఉన్నట్టు. క్షమించే గుణం వాళ్ళలో దైవాంశం ఉంటుంది. శపించే వాళ్ళ గుణంలో రాక్షసత్వం ఉంటుంది. అంతే కదా. మనం తప్పు చేసినా క్షమించేవాడినే భగవంతుడు అంటారు. కానీ మనం తప్పు చేస్తే కొంతమంది ఉంటారు, వీడు బాగుపడరు, నన్ను ఏడిపించారు, నన్ను ఇచ్చేసాడు అచ్చేసాడు అని. కట్ చేస్తే వీళ్ళకే అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కట్ చేస్తే రోజు వీళ్ళే ఏడ్చుకుంటూ ఉంటారు. ఆ అన్నవాడు బాగానే ఉంటాడు. ఎందుకు చెప్పండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ క్షమాగుణం ఉన్నవాడిని భగవంతుడు అంటారు. శపించే గుణం ఉన్న వాళ్ళని రాక్షస సంభూతులు అంటారు. అంటే వాళ్ళలో క్రూరపూరితమైన ఆలోచనలు తెలియకుండానే ఇన్బిల్ట్ అయి ఉంటుంది. తెలియకుండానే సైకలాజికల్గా వాళ్ళ మైండ్ డిప్రెస్ డిస్టర్బ్ అయిపోయి ఉండటం వల్ల వాళ్ళకి క్రూరమైన ఆలోచనలు వస్తాయి. ఏ రోజైతే ఒకరిని నువ్వు బాగుపడవు అని శపిస్తారు, ఏ రోజైతే నువ్వు బాగుపడవు అని ఒకరు ఇతరులను శపిస్తూ ఉంటారో లైఫ్లో వాళ్ళే బాగుపడరు. ఎందుకంటే సైకలాజికల్గా వాళ్ళు డిప్రెస్డ్ మైండ్ ఉన్నప్పుడే అలాంటి మాటలు వస్తాయి. ఏ రోజైతే ఎప్పుడు ఏడ్చుకుంటూ నన్ను ఏడిపించావు, నువ్వు బాగుపడవు అనుకుంటూ ఉంటారో వాళ్ళే ఏడుస్తూ కూర్చుంటారు. దాన్ని తలకెక్కించుకునే వాళ్ళు బాగుపడతాడు. ఎందుకంటే ఫ్యాక్ట్ ఏంటంటే నీ ఆలోచన విధానమే నిన్ను ఒక రూట్లో వేస్తుంది. ఇప్పుడు నేను ఒక అమ్మాయిని రాంగ్గా చూస్తే తను డిస్టర్బ్, తను రాంగ్గా ఏదో ఒకటి చేయాలని అనుకుంటా. అదే మంచిగా చూస్తే తను రక్షించాలనుకుంటా. అదేవిధంగా మనం రాంగ్గా ఆలోచిస్తే మన ఆలోచన విధానం, మన లైఫ్ సైకిల్ మనల్ని రాంగ్గా లీడ్ చేసి మనకు మనమే, మన మైండే మనకు డిసాస్టర్. ఏడ్చే వాళ్ళు నన్ను ఏడిపించావు అని ఏడ్చే వాళ్ళే ఏడ్చుకుంటూ ఉంటారు. ఏడిపించిన వాడు బాగానే ఉంటాడు. లాజిక్ ఏంటంటే వాడు దాన్ని తలకెక్కించుకోడు. అంటే తలకెక్కించుకోవడని మనం అనుకుంటాం, కానీ వాడిలో క్షమాగుణం ఉంది, అందుకే వాడు ఏది తీసుకోవట్లేదు. Let it be, let it be, కానీ ఓని. అందుకే చూసారా సినిమాలో కూడా ఎందరూ ఎదురుదాడులు చేస్తున్న మౌనంగా ఉంటాడు, మౌనంగా ఉంటాడు, ఏది తలకు తీసుకోకుండా మౌనంగా పవర్ఫుల్గా ఉంటాడు. కట్ చేస్తే అందరికీ సమాధానం ఒకరోజు ఇస్తాడు. వీళ్ళ 100 మంది అలాగే ఉంటారు, వీడు ఒక్కసారిగా బౌన్స్ అయిపోతాడు. సో జీవితంలో ప్రతి ఒక్కడు తప్పు చేస్తాడు, ప్రతి ఒక్కడికి దెబ్బలు తగులుతాయి. మనమేం భగవంతుడు కాదు కదా మనం శపిస్తే ఇతరులకు దాని ఎఫెక్ట్ పడడానికి.